మాధవి పట్ల వ్లాగ్స్. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేట విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే ఉన్న గ్రీన్ హిల్ గ్రీన్ హిల్స్ కాలనీలో మనం అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనం Saritha Reddy sarees వాళ్ళ దగ్గరికి వచ్చామండి. sarees అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇందులో different different variety of sarees ఉన్నాయి. sarees అయితే చాలా క్లాసీ లుక్ ఉన్న sarees అండి. ఇవి ఏంటంటే అన్నీ కూడా పట్టు వెరైటీ, పట్టులో కూడా చాలా క్లాసీ లుక్ ఉన్న వెరైటీ అండి ఇవన్నీ అయితే. సో ఈ sarees ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనము సరిత గారిని అడిగి తెలుసుకుందామండి. అండ్ sarees చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, జనరల్గా ఏంటంటే మనం ఇప్పటిదాకా పట్టు వెరైటీస్ చూస్తున్నామండి అన్ని వీడియోస్లో కూడా. పట్టులో కూడా మనం నార్మల్ పట్టు చూస్తున్నాము, బట్ ఇక్కడైతే మాత్రం మనం చూసేవన్నీ కూడా క్లాసీ పట్టు లుక్ ఉన్న sarees అండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి sarees ఉన్నాయి. ఇవి వచ్చేసి గద్వాల్ pattu sarees అండి.
కంచి పట్టు, గద్వాల, ఇవి చందేరి.
ఇవండి చందేరి చందేరి పట్టు, గద్వాల్ పట్టు, కంచి పట్టు, అన్ని all types of varieties sarees అయితే ఉన్నాయండి. సో మనకి సరిత గారు చూపిస్తారండి sarees అన్నీ కూడా. sarees అసలు ఏం క్లాత్ ఏంటి అన్నీ కూడా చెప్పి మనకి ప్రైసెస్ కూడా చెప్తారండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. చెప్పండి సరిత గారు, ఏం sarees ఉన్నాయి ఏంటి?
నమస్తే అండి, అందరికీ నమస్కారం. మాది Saritha Reddy sarees అండి, Kothapeta Green Hills Colony road number వన్లో ఉంది, హైదరాబాద్. మా దగ్గర వచ్చేసి కంచిపట్టు, బనారస్, టస్సరు, మీకు జరీకోట, చందేరి, ఇలా ఆల్ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. మీకు మంచి క్లాసీ వెరైటీ ఉన్నాయండి, రెగ్యులర్ పట్టు కాకుండా. ఇవి మీకు ఒక్కొక్కటి చూపిస్తాను వెరైటీగా.
ఇప్పుడు ఇది పక్కకు తీసి
పక్కకు పెట్టేయండి.
తీసే
ఇట్లా ఇట్లా పెడదాము. ఇట్లా పెట్టి
ఒకటొకటి.
కంచిపట్టులో ఇది ఒక వెరైటీ అండి. మనకు రెగ్యులర్ జరీ బార్డర్స్ లేకుండా మనకి సింపుల్గా క్లాసీగా ఉంటాయి ఈ sarees. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్తో ఉంటుంది, పైన కింద జరీ లైన్ ఉంటుంది, మధ్యలో ప్లెయిన్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కాంబినేషన్లో ఉంది. బార్డర్ పైన టెంపుల్స్ వస్తాయి పెద్ద. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ బుట్టి ఉంటుంది, థ్రెడ్తోని ఫ్లవర్ బుట్టి ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా జరీ లైన్స్, అటు ఇటు జరీ లైన్స్ ఇస్తారు. మధ్యలో మొత్తం మనకు ఇలా ఫ్లవర్ బుట్టి జరీతోనే వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు పింక్ వస్తుంది. ఇది అంటే మనకు రెగ్యులర్గా కట్టుకునే వెరైటీ కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా కట్టాలంటే ఇలాంటివి ట్రై చేయొచ్చు.
చూసారు కదండి, మనము ఇప్పటిదాకా అయితే మన వీడియోస్లో చాలా కంచి పట్టు sarees చేసామండి. బట్ ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్ లుక్ అండ్ చాలా అసలు క్లాసీ అంటే క్లాసీ వెరైటీ అండి. ఇలాంటి sarees అయితే నేనైతే ఇప్పటిదాకా చేయలేదండి వీడియోలో. మీరు చూస్తూనే ఉంటారు కదా నా వీడియోస్ అన్నీ కూడా చేస్తున్నాం. కానీ రెగ్యులర్గా మామూలుగా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నాం, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నాము, ఎయిట్ థౌసండ్ అంటున్నాం, nine thousand, fifteen thousand, twenty thousand కూడా చేసామండి. బట్ ఇంత క్లాసీ లుక్ ఉన్న వెరైటీ అయితే నేనైతే నా వీడియోలో ఇప్పటిదాకా చేయలేదండి. ఈ శారీనే కాదండి, ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా అనిపిస్తున్నాయండి, అంత బాగున్నాయి sarees. అండ్ దీని ప్రైస్ ఎంత అండి సరిత గారు?
Twelve thousand six ninety rupees అండి.
Okay, twelve thousand six ninety అంటండి. దీంట్లో ఏమైనా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి?
ఉన్నాయండి, ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
కొంచెం ఓకే,
ఇది వచ్చేసి సీ గ్రీన్కి మనకి pink, Magenta pink.
magenta pink. Okay, మంచి కలర్ ఇది కూడా.
ఇది ఒక Different combination.
ఇవన్నీ కంచిపట్టే కదండి?
ఇవన్నీ కంచిపట్టు అండి. ఇది మంచి మన గ్రీన్కి మెరూన్ కాంబినేషన్. ఇది పిస్తా గ్రీన్కి వచ్చేసి మనకి దీనికి కూడా కనకాంబరం కలరే వచ్చింది with purple pastel colours.
light pastel colour లాగా వచ్చింది,
ఇవన్నీ లేటెస్ట్గా ఉండే కలర్స్ అండి ఇవి.
పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్, ఇది కూడా పిస్తా గ్రీన్కి మనకి రాయల్ బ్లూతో వచ్చింది, magenta plus royal blue combination.
And borders కూడానండి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి,
చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది, డిఫరెంట్ బార్డర్. ఏ చీరకు ఆ చీర డిఫరెంట్గా ఉందండి, సేమ్ లేకుండా.
డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఇది కూడా మనకి మంచి రామా గ్రీన్, దానికి పింక్ శారీ కూడా ఫ్లవర్ బూటీ పింక్తో వచ్చింది.
రామా గ్రీన్కి మంచి పింక్ వచ్చింది. అండ్ చూస్తున్నారు కదండి, బార్డర్లో అయితే చిన్న జరీ లైన్స్ లాగా వచ్చింది, చాలా బాగుంది. ఓకే,
ఇది కూడా మన మంచి బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్, రెడ్డిష్ ఆరెంజ్ ఉంది. శారీ మొత్తం జరీ బూటీతో ఉంది. బార్డర్లో కూడా జరీ లైన్స్ వచ్చాయి. ప్లస్ కొంచెం ఎల్లో కాంబినేషన్ కూడా తీసుకున్నారు ఇందులో.
చాలా బాగుంది.
ఈ వెరైటీలో ఇవి ఉన్నాయండి. ఇవన్నీ కూడా దేనికి దానికి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. కలర్స్ అంటే ఆ ప్రైస్ అన్నీ ఒకటండి, Six ninety.
ప్రైస్ అయితే అన్నీ ఒకటే కదండి, twelve thousand six ninety. Okay
ఇది కూడా కంచిపట్టులోనే ఒక డిఫరెంట్ వెరైటీ అండి ఇది.
ఓకే
అంటే రెగ్యులర్గా అందరూ బార్డర్స్ కాకుండా ఇట్లా పిల్లలు కొంచెం ఏజ్ చిన్నగా ఉండే వాళ్ళైనా, లేదంటే జనరల్గా అన్ని జరీ బార్డర్స్తో కాకుండా డిఫరెంట్గా కట్టాలి అనుకుంటే ఇట్లా ఈ వెరైటీ చూడొచ్చండి.
అవును, ఓకే,
ఇది మంచి peach pink mixed combination, double shade ఉంది.
mixed combination. ఓకే
శారీ మొత్తం ఇలా జరీ బూటీస్ ఉంటాయి డిఫరెంట్గా. ఇది కూడా ఒక చంద్రవంక లాగా ఇట్లా క్రాస్గా తీసుకున్నారు.
ఓకే, బాగుంది ఇది కూడా. అంటే శారీ మొత్తం కూడా సేమ్ ఇలాగే వస్తుంది.
శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి, బూటీస్ మొత్తం ఇలాగే ఉంటాయి.
ఓకే
పళ్ళు వచ్చేసి మన కాంట్రాస్ట్ ఇస్తారు, ఇలా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్కి ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ కదండి.
ప్లెయిన్ బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే మనం డిఫరెంట్ బ్లౌజ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, దీనికి మనం వర్క్ అన్న చేయించుకోవచ్చు, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఓకే,
ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. అంటే మన రెగ్యులర్గా కట్టే కాకుండా కొంచెం మన స్టైలిష్గా ఇట్లా కట్టుకోవాలి కొంచెం డిఫరెంట్గా అంటే ఇది
బాగుందండి, చాలా బాగుంది. అందులో పిల్లలు ఇప్పుడు గాడిగా ఉండేవి ఇష్టపడట్లేదు కదండి, చాలా లైట్గా ఉండేవి ఇష్టపడుతున్నారు.
ఇష్టపడట్లేదు కాబట్టి
దీంట్లో కూడా కలర్ ఉన్నాయండి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
అండ్ దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ నైన్ ఫైవ్ జీరో అండి.
Eight nine five zero. Okay, చాలా క్లాసీ లుక్ ఉందండి సారీ.
ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ మంచి గ్రీన్ కలర్ అండి, మన బాటిల్ గ్రీన్ లేదంటే డార్క్ లీఫ్ గ్రీన్ అట్లా వస్తుంది.
బాటిల్ గ్రీన్, మంచి గ్రీన్ కలరు.
దీనికి కూడా శారీ మొత్తం ఇలా బంచెస్ లాగా బూటీస్ ఇచ్చారు.
ఓకే,
మనకు డిఫరెంట్గా ఉంది ఇది కూడా బూటీ రెగ్యులర్గా లేకుండా. దీనికి మంచి మెజంతా పింక్ తోటి మనకు పళ్ళు పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు.
పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ మళ్ళీ ప్లెయిన్ వస్తుంది కదండి. ఓకే,
ఇది కూడా మెరవకుండా మనకి యాంటిక్గా రిచ్ లుక్తో ఇచ్చారు.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఈ sari price eight thousand three fifty అండి.
ఇదండి కిందది.
కిందిది ఎయిట్ నైన్ ఫైవ్ జీరో అండి.
దీనికి ఇది బార్డర్ ఇది ఎక్కువ వచ్చిందనేసి కొంచెం ఎక్కువ.
బాగా ఇది ఎక్కువ ఇచ్చారు, కొంచెం డిఫరెన్స్.
ఓకే, కలర్స్ దేనికదే చాలా యూనిక్గా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. ఇది అంటే sky blue, dark sky blue కూడా అనొచ్చు.
okay,
దీనికి కూడా బూటీ అనేది కంప్లీట్గా డిఫరెంట్ డైమండ్ షేప్లో తీసుకున్నాడు.
బాగుంది. డైమండ్ షేప్లో ఇచ్చాడు, బాగుంది,
లీవ్స్ ఫ్లవర్స్తో తీసుకున్నాడు అది కూడా. దీనికి కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి మంచి పింక్, పింక్లో కూడా పీచ్ మిక్స్డ్తో వచ్చింది.
చాలా బాగుంది. ఓకే, ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది దీనికి కూడా.
ఓకే, చిన్న వర్క్ ఏదన్నా చేయించుకుంటే చాలా బాగుంటుంది.
చాలా నీట్గా ఉంటుంది.
హెవీగా కాకుండా చాలా లైట్గా చేయించుకోవాలి వర్క్, చాలా బాగుంటుంది.
చిన్న చిన్న అకేషన్స్కి మనకి అన్నీ హెవీ కాకుండా ఇట్లా నీట్గా వేసుకోవచ్చు.
అవును అవును. ఇవాళ రేపు ఎంత పెద్ద పెళ్ళిళ్ళైనా కూడా పిల్లలు ఇంత లైట్గానే ఇష్టపడుతున్నారు, హెవీగా ఇష్టపడట్లేదు.
వేసి అవునండి. ఈ sari price eight thousand five hundred అండి.
ఓకే, అంటే ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్గా ఉన్నాయి ప్రైసెస్, బూటీ డిఫరెన్స్ని బట్టి.
డిఫరెంట్గా ఉన్నాయండి. అంటే బూటీ డిఫరెంట్గా ఉంది, పళ్ళులో వర్క్ డిఫరెంట్గా ఉంది, దాన్ని బట్టి ప్రైసెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి.
ఓకే,
ఇది కూడా ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
మంచి
దీంట్లోనే మంచి ఎల్లో కలర్, దానికి ఇట్లా థ్రెడ్తో జరీతో రెండు మిక్స్డ్ ఉన్నాయండి. దీంట్లో లీఫ్ యాంటిక్గా ఇచ్చారు.
బాగుందండి. లీవ్ కూడా చాలా బాగుంది.
Light blue colour plus orange colour రెండు మిక్స్డ్తో ఉంది లీఫ్.
శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి బూటీ.
ఓకే, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉంటుంది.
ఎండింగ్ వరకు సేమ్ బూటీ ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది.
ఓకే, ఈ బ్లూ కూడానండి హెవీగా ఇవ్వలేదు చూడండి, లైట్ కలర్ బ్లూ ఇచ్చాడు.
లైట్గా ఇచ్చారు.
దానివల్ల ఏంటంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది శారీకి. అదే డార్క్ ఇచ్చి ఉంటే కొంచెం ఇదిగా అనిపించేది. బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఈ sari price eight thousand nine hundred అండి.
ఓకే
దీంట్లోనే ఇంకొకటి వైన్ కలర్ కూడా ఉంది. సేమ్ మొత్తం ఇలాగే ఉంటుంది శారీ అంతా, సేమ్ బూటీ అంతా, colour ఒకటి డిఫరెన్స్.
okay, just colour వేరు.
వైన్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా పళ్ళు ఇలా ఉంటుంది, blouse same blue colour.
Okay,
Sari మొత్తం బూటీ ఇలాగే ఉంటుంది ఆల్ ఓవర్.
ఇది కూడా same price eight nine అన్నారు కదా.
Same price eight nine.
Okay,
ఇది కూడా పట్టులోనే మీకు ఒక డిఫరెంట్ ప్యాటర్న్. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది, మంచి పేస్టల్ కలర్ అండి, లైట్ చాక్లెట్ కలర్ అలా. టూ సైడ్స్ బార్డర్ సిల్వర్ జరీలో బార్డర్ ఇలా డిఫరెంట్గా ఉంటుంది.
అంతా సిల్వర్ జరీలో వచ్చినట్టుంది కదా. ఓకే, సెల్ఫ్లో వచ్చినట్టుంది, సెల్ఫ్ కలరు.
మొత్తం సెల్ఫ్ కలరు సిల్వర్తో వచ్చింది కాబట్టి మనకి ఎక్కడ ఇట్లా మనకి చూడగానే ఇట్లా ఎబ్బెట్టుగా అనిపించకుండా డిఫరెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా క్రాస్ లైన్స్ తోటి, జామెట్రిక్ లైన్స్ అంటారా, వేవ్స్ లాగా ఇట్లా క్రాస్గా వచ్చేసింది, వేవ్స్ డిజైన్లో వచ్చింది పళ్ళు.
ఓకే, వేవ్స్ డిజైన్లో వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
దీనికి సిల్వర్తో వర్క్ చేయించుకొని మనము యూజ్ చేసుకోవచ్చు. Pastel colour. ఈ sari price ten thousand rupees. Different pattern అండి. దాంట్లోనే బార్డర్ వచ్చేసి మీకు పర్పుల్ కలరు, శారీ అంతా peach colour, pink peach mixed, just light orange లాగా అట్లా ఉంది. బార్డర్ వచ్చేసి పర్పుల్, బార్డర్లో పైన కింద జరీ లైన్స్ వచ్చాయి. శారీ మొత్తం ఇలా పీకాక్స్తో ఉందండి డిజైన్,
చిన్న చిన్న పీకాక్స్ బాగుంది,
చిన్న చిన్న పీకాక్స్. శారీ మొత్తం లోపల వరకు కూడా దగ్గర దగ్గరగా ఇలాగే ఉన్నాయండి పీకాక్స్. పళ్ళు వచ్చేసి పర్పుల్ కలరు, యాంటిక్గా వచ్చింది, ఇట్లా మెరిసినట్టుగా కాకుండా యాంటిక్ జరీతో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ ప్లెయిన్, హ్యాండ్స్కి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది.
గ్యాప్ బార్డర్లో వచ్చింది. ఎంతండి దీని ప్రైస్ ఎంతండి?
ఈ sari price seven thousand nine hundred అండి.
ఓకే,
తక్కువ రేంజ్లో క్లాసీ sarees అండి ఇవి.
క్లాసీ sarees దగ్గర కలెక్షన్ చాలా బాగుందండి.
ఇది కూడా పికాక్ బ్లూ అండి. ఇది దానికి మెజంతా కలరు కాంబినేషను. శారీ అంతా బుటీలా ఉంటుంది. బార్డర్కి కూడా మీకు బూటీ ఇట్లా బంచెస్ లాగా ఇచ్చాడు. ప్లెయిన్ బార్డర్ కాదు, అలానే జరీ బార్డర్ కాదు, యాంటిక్ జరీతో బంచెస్ లాగా వచ్చాయి బార్డర్లో కూడా. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. లోపలనేమో కొంచెం లైన్స్ వైజ్ ఇచ్చాడు బూటీ, పళ్ళు దగ్గర మాత్రం ఎక్కువ వచ్చింది. పళ్ళు వచ్చేసి చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు దీనికి.
చాలా బాగుందండి. రిచ్ పళ్ళు ఇచ్చాడు. అండ్ అసలు ఎంత బాగుందో శారీ.
కాంబినేషన్ చాలా
అంటే అది కొంచెం కొంతమందికి అర్థం కాదు ఇవి, కానీ చాలా క్లాసీ లుక్ అసలు. అంటే ఇన్నిసార్లు ఆ వర్డ్ వాడుతున్నాము అంటే ప్రతిసారి కూడా అలాగా అనుకునేలాగా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ అంటే ఇట్లా ప్లెయిన్ దాంట్లోనే ఇచ్చారు, కాకపోతే తెలియట్లేదు, కొంచెం సాటిన్ బార్డర్ లాగా ఇచ్చాడు. కొంచెం బ్రేక్ చేసి శారీ అంతలా ఉంటుంది.
ఇది ఇదెంతండి ప్రైస్? ఇది
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే, అంటే చిన్న చిన్న డిఫరెన్సెస్లో ఉన్నాయి sarees.
ఉన్నాయి.
అంటే బుటీని కానీ లేకపోతే పళ్ళు దాని దాన్ని బట్టి కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్, ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అటు ఇటులో.
అంతే అంతే అండి.
ఓకే,
ఆల్మోస్ట్ అన్నీ సేమ్ రేంజ్లోనే, ఒకసారికి ఒకసారికి three four hundred five hundred కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
అదే బుటీని బుటీకి జరీని బట్టి కొంచెం చేంజ్ వస్తుంది. ఓకే,
ఇందులోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది మంచి లైట్ గ్రీన్ కలర్, లేత ఆకు కలర్, అరిటాకు కలర్ లాగా ఉంది.
మంచి grey colour border ఇచ్చారు.
grey colour బార్డర్ వచ్చిందండి. డిఫరెంట్ కాంబినేషన్. బూటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ మీద కూడా బూటీ వచ్చింది, లైన్స్ వచ్చాయి, ప్లస్ బూటీస్ కూడా ఉన్నాయి. ఈ బూటీ కూడా మనకు డిఫరెంట్గా ఉంటుంది. మధ్యలో
అంటే గోల్డెను సిల్వర్ మిక్సింగ్లో వచ్చింది.
సిల్వర్ మిక్సింగ్లో ఉంది.
ఒక లైన్ మామూలుగా ఇచ్చాడు, జరీ ఇచ్చాడు,
ఒక లైన్ ఏమో కంప్లీట్ జరీతో ఇచ్చాడు, ఒక లైన్ ఇది ఇచ్చాడు, మధ్యలో ఒక లైన్ ఏమో ఇలా జస్ట్ ఇలా జిగ్జాగ్ లైన్స్ ఇలాగే ఇచ్చేసాడు, స్నేక్ లైన్స్.
స్నేక్ లైన్స్ అనుకుంటారు.
<laughs> మీకు పళ్ళు వచ్చేసి గ్రే కలర్,
కలర్ కాంబినేషన్స్ అండి చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ పేస్టల్ కలర్స్ అండి. శారీ పేస్టల్ కలర్ వస్తే యాక్చువల్గా ఏంటంటే బార్డర్ డార్క్ వస్తుంది, బట్ ఇవి అట్లా లేవు.
డార్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చిందండి, two sides grey colour blouse, two sides border వచ్చింది. ఈ sari price eleven thousand rupees అండి.
ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్కి మన Rama green combination border.
border
Border పైన దీనికి కూడా ఇలా లైన్స్ వచ్చాయండి.
చిన్నగా
దానిపైన కూడా చిన్నగా ఇలా మనకు ఏమంటారు
లైట్ కలర్లో ఇలాగా ఇచ్చాడు లైన్స్, బాగున్నాయి ఇది కూడా.
రెయిన్ డ్రాప్స్ లాగా ఇట్లా మొత్తం ఇచ్చాడు.
అవును,
శారీలో వచ్చేసి మీకు ఇలా కాపరు ప్లస్ సిల్వర్తో బంచెస్ లాగా బూటీ వచ్చిందండి.
కాపర్లో ఇచ్చాడు.
లీవ్స్ ఏమో సిల్వర్తో వచ్చాయి, ఇట్లా రౌండ్ మార్క్ ఏమో కాపర్తో వచ్చింది. శారీ అంతా ఇలాగే ఉంటాయండి బూటీస్.
మంచి కలర్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ లావెండర్.
ప్రతి దాంట్లోనూ లావెండర్ చాలా ఇది అయిపోయింది.
లావెండర్ అడగడం కూడా లావెండర్ ఎక్కువ అడుగుతున్నారు.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి, రామా గ్రీన్ కలర్తో పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
రామా గ్రీన్లో ఇచ్చాడు.
బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్, బార్డర్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మీకు లైన్స్ వచ్చాయి, జరీ లైన్స్ ఉన్నాయి. ఈ sari price ten thousand two fifty అండి. ఇది కూడా మంచి లైట్ పిస్తా కలర్ అండి. పిస్తా గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా మీకు చెక్స్తో ఉంటుంది, చిన్న చిన్న చెక్స్ వచ్చాయి. బార్డర్లో కూడా ఇలా మీకు జిగ్జాగ్ డిజైన్ కూడా ఉంది. శారీ మొత్తం ఇలా చెక్స్తో ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి మీకు చాలా రిచ్ పళ్ళు వస్తుందండి.
బాగుందండి, చాలా బాగుంది.
పళ్ళు కూడా అంత క్రాస్ లైన్స్తోని డిఫరెంట్గా ఇచ్చారు పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ ప్లెయిన్ వస్తుందండి.
ఇవన్నీ కూడా పట్టునే కదండి?
అన్నీ పట్టున్నాయండి.
ఓకే. దీని ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి మీకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఈ కాంబినేషన్లోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. వైన్ కలర్కి మన డార్క్ tomato red లాగా వచ్చింది.
Tomato red, టమాటో రెడ్ అని కూడా చెప్పలేము దీన్ని, మిక్సింగ్ మిక్సింగ్లో ఉంది.
పీచ్ కలర్ మిక్స్డ్ అన్నీ ఉన్నాయి, మిక్సింగ్ ఉంది. శారీ అంతా ఇలా రెయిన్ డ్రాప్స్ లాగా ఇట్లా లైన్స్ ఇట్లా వచ్చాయండి కాపర్తో. శారీ బార్డర్లో మాత్రం ఇలా మీకు బంచెస్ బంచెస్ లాగా బూటీస్ వచ్చాయి. శారీ మొత్తం కింది వైపు బూటీస్ వచ్చాయి, పై వైపు ఏమో ప్లెయిన్ ఉంటుంది బార్డర్. శారీ అంతా డిజైన్ ఇలాగే ఉంటుంది.
పళ్ళు వచ్చేసి మీకు ఇట్లా డార్క్ కలర్, టమాటా రెడ్ అనొచ్చేమో,
కల్నేత వచ్చేసరికి అదే కల్ కల్నేత వచ్చేసరికి ఏ కలర్ అన్ని మనం డిసైడ్ చేయలేకపోతున్నాం.
ఆరెంజ్ మిక్స్డ్ వచ్చిందండి, అందుకని అది డిఫరెంట్గా వస్తుంది. పోతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర మాత్రం చిన్న జరీ లైన్స్ వస్తాయి. ఈ sari price ten thousand two fifty అండి. ఇది ఒకటి కంప్లీట్ డిఫరెంట్ అండి. ఇది టిష్యూతో వచ్చింది పట్టు శారీ అంతా టిష్యూ వచ్చిందండి.
శారీ అంతా టిష్యూ వచ్చింది.
పిస్తా గ్రీన్ మంచి
ఇవి నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. పిల్లలకి మరీ చాలా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళు వేసుకుంటే.
అవును,
శారీ అంతా టిష్యూ వస్తుంది, మళ్ళీ మధ్యలో చిన్న చిన్న సిల్వర్తో బూటీస్ కూడా వచ్చాయండి దీనికి.
బుటీస్
బార్డర్లో కూడా మ్యాంగో బార్డరు, పైన మధ్యలో flower border, different peacocks, different డిఫరెంట్గా ఉంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, మొత్తం టిష్యూతో ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు సిల్వర్ తోటి సేమ్ సెల్ఫ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ ఇందులోనే వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ లాగా వచ్చింది. కాకపోతే ఇది బ్లౌజా అండి?
బ్లౌజ్ అండి ఇది.
ఇది ఓకే, ఇది బ్లౌజ్.
ఇక్కడ ఇది బ్లౌజ్ రాలేదు కానీ కొంచెం డార్క్ కలర్ వచ్చింది.
బుటీస్ ఒకటి రాలేదు, డార్క్ కలర్ వచ్చింది, లైట్ డార్క్ కలర్లో వచ్చింది.
ఈ sari price eleven thousand five hundred అండి. ఇది ఒకటి బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఇలా జరీ బూటీస్ వచ్చాయి, మంచి బాటిల్ గ్రీన్,
మంచి బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ వచ్చింది. జరీ లైన్స్ పైన కింద, మధ్యలో ప్లెయిన్ గ్యాప్ బార్డర్. పళ్ళు దగ్గర ఎక్కువ ఉందండి ఇది బూటీ, లోపలికి వెళ్ళేటప్పటికి కొంచెం తగ్గుతుంది.
ఓకే,
పళ్ళు వచ్చేసి చూడండి చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు,
అసలు ఎంత రిచ్ లుక్ ఉందోనండి శారీ అయితే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్కి ఈ కాంబినేషన్ అనేది సూపర్ ఉంది.
చాలా డిఫరెంట్ అండి అసలు.
ఈ బుటీస్ తోటి చాలా అందం వచ్చింది చీరకి. అండ్ ఈ పళ్ళు వచ్చేసరికి ఇంకా హైలైట్.
బ్లౌజ్ వచ్చేసి మీకు పింక్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ ఒకటి మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
గ్యాప్ బార్డర్లో హ్యాండ్స్కి ఇచ్చారు. చాలా బాగుందండి శారీ.
ఈ sari price nine thousand three hundred అండి.
ఓకే,
ఇది ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇంకొకటి అంటే ఇట్లా జరీ వద్దు, కంప్లీట్గా థ్రెడ్ వర్క్తో కావాలి అనుకునే వాళ్ళకి పట్టులోనే ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అండి.
మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే వస్తుందండి, ఎక్కడ జరీ యూజ్ చేయలేదు. ఓన్లీ శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది,
ఇది ప్యూర్గా హ్యాండ్లూమ్ వెరైటీ లాగా ఉంది కదండి.
హ్యాండ్లూమ్ వెరైటీ లాగానే ఉంటుంది. Orange colour, green, coffee colour, chocolate colour అంతా మిక్స్డ్ ఉంటుందండి శారీ అంతా. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది మీకు. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. బ్లౌజు ఇది శారీ కలరే బ్లౌజు, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. అంటే చాలామంది జరీ కట్టకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే ఇలా వస్తుంది.
అవును.
ఈ sari price six thousand eight hundred and forty rupees అండి.
ఓకే ఓకే, బాగుందండి.
ఇవండి వెరైటీస్.
Thanks అండి సరిత గారు, చాలా మంచి sarees అయితే చూపించారు.
Thank you అండి, thank you.
సో sarees అయితే నాకైతే బాగా నచ్చినాయి అండి. యాక్చువల్గా ఏంటంటే sarees చూస్తూ ఉంటామండి, షోరూమ్స్లో కూడా చేస్తూ ఉంటాం, కానీ క్లాసీ లుక్ ఉన్న sarees అనేది చాలా తక్కువ. అంటే పట్టు చీరలు అంటే జనరల్గా ఏంటంటే జనాల మైండ్లో ఏంటంటే అంచు ఎక్కువ ఉండాలి, బార్డర్ ఎక్కువ ఉండాలి, జరీలు ఎక్కువ కనిపిస్తే sarees గొప్ప అన్నట్టుగా అనుకుంటాం.
జరీ ఎక్కువ ఉండాలి.
కానీ అండి యాక్చువల్గా ఈ మీరు చూపించిన శారీస్కి ఉన్న లుక్ pattu sarees అంటే నా దృష్టిలో అండి, అందరిది ఇలా ఉంటుందని చెప్పలేను నేను.
అదే.
బట్ నాకైతే మాత్రం ఇలాంటి కాంబినేషన్స్ కానీ ఇలాంటి క్లాసీ లుక్ ఉన్న sarees అయితే చాలా ఇష్టము. అంటే ఇప్పుడు మన వీడియో చూసే జనాలకి కోసం కాకపోయినా నాకంటూ ఒక మంచి షాప్ దొరికిందనేది నా హ్యాపీనెస్ అండి. ఎందుకంటే ఇలాంటి sarees అనేది నేను చూస్తాను, బట్ ఏంటంటే నాకు దగ్గరలో ఇలాంటి sarees ఎక్కడ దొరుకుతాయి అంటే నాకు ఇప్పుడు ఒక ప్లేస్ దొరికిందండి, Saritha Reddy sarees అనేసి. So నాకైతే ఇక్కడ నుంచి నేను ఏమైనా ఫంక్షన్స్కి sarees కొనుక్కోవాలంటే ఫస్ట్ ప్రిఫర్ చేసేది మీ షాపే.
Okay, thank you,
Thanks అండి, చాలా మంచి వీడియోస్ sarees అయితే చూపించారు.
thank you,
సో చూస్తున్నారు కదండి, sarees అయితే చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. ఈ ఇలాంటి sarees ఎవరికైనా కావాలంటే కనుక మన సరితారెడ్డి శారీస్లో అయితే మీరు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ని విజిట్ చేస్తే అయితే ఇదే కాదండి, ఏంటంటే వీడియోలో ఎంత సరిపోదని మనమైతే కొన్ని కాంబినేషన్స్ కొన్ని రకాల sarees అయితే చూపించాము. చూస్తున్నారు కదండి, ఇవే కాకుండా కొంచెం హెవీ sarees కూడా ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగుంటాయి sarees. అండ్ వీళ్ళ దగ్గర ఇంకా కాస్ట్లీ sarees కూడా ఉన్నాయండి. సో ఈ వీడియో.
thank you.